Welcome to TV4 Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది TV4 time news.
Congress బాకీ కార్డ్ అనేది స్పష్టంగా మా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ దాన్ని రూపొందించడం జరిగింది. దాన్ని ఇంటింటికి పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కల్వకుర్తి పట్టణంలో కూడా ఈ ప్రెస్ మీట్ను ఏర్పాటు చేసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్కు వచ్చినటువంటి మా నాయకులు, మున్సిపల్ చైర్మన్ తమ్ముడు ఎడమ సత్యం గారు, అదేవిధంగా కాటన్ మిల్ అధ్యక్షుడు తమ్ముడు సూర్యప్రకాష్ రావు గారు, మా వైస్ చైర్మన్ షాయద్ గారు, వెల్దండ కడ్తాల్ సర్పంచ్ సంఘం అధ్యక్షుడు సోదరుడు లక్ష్మీ నరసింహారెడ్డి గారు, సంఘం అధ్యక్షుడు మా జంగయ్య గారు, మా పార్టీ నాయకులకందరికీ, మా కార్యకర్తలకు, సహచరులకు, మా కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు, సాధారణ ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారంటీలు, తర్వాత కులాలకు లేకుంటే స్కీములకు ఇచ్చినటువంటి డిక్లరేషన్స్, 22 నెలల కాలంలో ఈ ప్రభుత్వము ఎంతవరకు అమలు చేసింది, ఎంతవరకు ప్రజలకు అందించింది, ఎంతవరకు ప్రజలు వాటి వల్ల లబ్ధి పొందిర్రు, ఎంతవరకు అన్ని రంగాల్లో ప్రజలు ముందుకొచ్చిర్రు, ఆర్థికంగా ముందుకొచ్చిర్రా, విద్యాపరంగా ముందుకొచ్చిర్రా, ఉద్యోగపరంగా ముందుకొచ్చిర్రా, లేకుంటే రాజకీయ రంగంలో ముందుకొచ్చిర్రా, వ్యవసాయ పారిశ్రామికంగా వచ్చిర్రా, కుల వృత్తులు చేతి వృత్తులు బాగుపడ్డాయా, అట్టడుగా ఉన్నటువంటి అణగారిన కులాలు, దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాల వారు కానీ, లేకుంటే ఈబీసీలు ఎకనామిక్ మండల కాలంలో ఏ విధంగా అభివృద్ధి చెందారనే విషయంలో స్టేట్ లెవెల్లో మా పార్టీ పెద్ద ఎత్తున విశ్లేషణ చేయడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వాటిపైన ఒక బృహత్తరమైనటువంటి, అదేవిధంగా కార్పొరేషన్ స్థాయి, కార్పొరేటర్ స్థాయి, ఈ విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రకటించారు కాబట్టి, దీని తర్వాత మున్సిపల్ ఎన్నికలు ప్రకటిస్తారు కాబట్టి, మేయర్ ఎన్నికలు వస్తాయి కాబట్టి, లోకల్ బాడీస్ సంబంధించినటువంటి మొత్తం ఎన్నికలు కూడా 2-3 నెలల్లో జరపాలని చెప్పి ఈ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది కాబట్టి, ఆ నిర్ణయంలో ఎన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాల వల్ల ఎవరెవరు ఎంత నష్టపోతుండ్రు, ఎవరెవరికి న్యాయం జరుగుతుంది, ఎవరెవరికి అన్యాయం జరుగుతున్న విషయంలో ఈరోజు ప్రజలను అప్రమత్తం చేసి చైతన్యం చేయడానికి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కల్వకుర్తి హెడ్ క్వార్టర్ నియోజకవర్గ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ వివరించే విధంగా ప్రజలకు అన్ని కూడా చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు. మరి పేద ప్రజలు ఎంతో ఆశతోటి ఎన్నికల్లో వారు ఇచ్చినటువంటి హామీలకు వారు ఆ విధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలను కూడా మర్చిపోయి వాళ్ళు పథకాలను ఇంకా ఎక్కువ స్కీమ్లు ఎక్కువ లబ్ధి చేకూరుస్తామని అని చెప్తే మోసపోయి అనాలోచిత విధానాలతోటి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం జరిగిందనే విషయాన్ని, మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇస్తామని చెప్పారు. ప్రతి మహిళ కూడా, మేజర్ అయినటువంటి మహిళకు ఇట్లా 22 నెలల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క మహిళకు 55,000 రూపాయలు బాకీ పడ్డారు. ఇప్పుడు వృద్ధులకు పెన్షన్, తాతకు పెన్షన్ వస్తే మేము 62 నెలల నుంచి ఒక్కొక్కరికి 1,32,000 రూపాయలు బాకీ పడ్డారు. తాతకు పెన్షన్ వస్తే అవ్వకు ఇస్తామని చెప్పారు. టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఇవ్వలేదు, మేము ఇద్దరికి ఇస్తామని చెప్పారు. ముసలాయనకి ఇస్తాం, ముసలామకి ఇస్తామని చెప్పారు. ఆడపడుచుకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇట్లా ఒక్కొక్కరికి 1,32,000 రూపాయలు బాకీ పడ్డారు. అదేవిధంగా దివ్యాంగులు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు 4,000 ఇచ్చేది, మా ప్రభుత్వం వస్తే 6,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ 6,000 రూపాయలు ఇస్తామని చెప్తే 22 నెలలకు 44,000 రూపాయలు ఒక్కొక్కరికి బాకీ పడ్డారు. 44,000 రూపాయలు ఒక్కొక్క దివ్యాంగునికి. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి మేము 1,00,000 రూపాయలు ఇచ్చాం. 1,00,000 రూపాయలు అంటే మీకు తులం బంగారం పెడతామన్నారు. ఇప్పటికి 22 నెలల కాలంలో 33 లక్షల మంది పెళ్లిళ్ళు అయ్యాయి. 33 లక్షల మంది పెళ్లిళ్ళు అయ్యాయి. ఈ బంగారం అంటే 33 లక్షల తులాలు బాకీ పడ్డారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. 33 లక్షల బంగారం బాకీ పడ్డారు. విద్యార్థినులకు అంటే గర్ల్స్కు స్కూటీలు ఇస్తామని చెప్పారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు స్కూటీ, ఆడపిల్లకు స్కూటీ, ఇంకా రక్షణ కొరకు స్కూల్ పోవడానికి స్కూటీలు కూడా ఒక్కటి కూడా ఇవ్వలే, అది కూడా బాధపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్, మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, పీజీ కాలేజ్ కానీ, యూనివర్సిటీ కానీ ఆ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పింది. ఈ విద్యార్థులకు 8,000 కోట్ల రూపాయలు బాకీపడ్డారు. ఇప్పుడు ఆ విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు మూసేస్తామని చెప్తున్నాయి. 8,000 కోట్ల రూపాయలు బాకీ పడ్డారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రైతు భరోసా కేసీఆర్ ఉన్నప్పుడు సంవత్సరానికి 2 సార్లు ఇచ్చేది 10,000, 5-5 వేలు 10,000 ఇచ్చేది. 10,000 ఏంది, మేము 15,000 రూపాయలు ఇస్తామన్నారు. పంటకు 7,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. వీళ్ళు వచ్చిన తర్వాత 4 సార్లు ఇవ్వవలసినటువంటి రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా చేసారు. భరోసా చేసి ఒకటేసారి ఇచ్చారు. అట్లా రైతు బంధు మొత్తం కూడా 76,000 కోట్ల రూపాయలు బాకీ పడ్డారు. 76,000 కోట్ల రూపాయలు బాకీ పడ్డారు. రుణమాఫీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. కానీ ఆ రుణమాఫీకి అనేక నిబంధనలు పెట్టి ఇలా 13,000 కోట్ల రుణమాఫీని ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం. 13 నిరుద్యోగులకు పత్రాలు ఇచ్చేది, కానీ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. మన గ్రూప్ 1 చేస్తే గ్రూప్ 1లో నానా ఇబ్బందులు అయిపోయినాయి, చాలా కష్టం అయిపోయింది. అదేవిధంగా డిగ్రీ చదివినటువంటి ప్రతి విద్యార్థి కూడా నిరుద్యోగులకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. 4,000 రూపాయలు నిరుద్యోగుల భృతి ఇస్తామని చెప్పారు. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి కూడా ఇవ్వలేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లా వరి పంటకు బోనస్ కూడా సగానికి సగం ఎగ్గొట్టిర్రు. తర్వాత 4 పంటలకు ఇలా 50,000 కోట్ల రూపాయలు బాకీ పడ్డారు ఇవ్వవలసినటువంటి, ఎవరికి? రైతులకు ఇవ్వాల్సింది బోనస్ పేరు మీద. రైతు కూలీలకు ఉపాధి హామీ కింద సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారు. రైతు కూలీలకు సంవత్సరానికి నెలకు 1000 చొప్పున 12,000 రూపాయలు ఇస్తామన్నారు. 2 సంవత్సరాలకు ఒక్కొక్క కూలికి 24,000 రూపాయల చొప్పున బాకీ పడ్డారు ఒక్కొక్క కూలికి. అదేవిధంగా విద్యా భరోసా కార్డు కింద విద్యార్థికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్నారు.
అది ఆంధ్ర ప్రభుత్వంలో ఇస్తుంది. ఇక్కడ నడిపించేటువంటి కార్మికులు మొత్తం కూడా బజార్న పడ్డారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. 2 సంవత్సరాలకి 24,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. 24 గ్యారంటీలు మొత్తం కూడా ఏవి కూడా అమలు చేయనటువంటి విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి. అయితే దాంట్లో మరి కాంగ్రెస్ మేము బాకీ కార్డు 22 నెలల పాలనలో అని చెప్పి తయారు చేసినాం. ఓటు కోసం మీ ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీయండి. ఇది పట్టుకొని మా ఇంటికి కార్డు ఇస్తున్నాం. ఈ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో 1,20,000 ఇండ్లకు, కుటుంబాలకు ఈ కార్డుల పంపిణీ చేస్తున్నాం. ఈ కార్డుల పంపిణీ చేస్తున్నాం మా కార్యకర్తలతోటి. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి పట్టణంలో, ప్రతి మున్సిపల్ వార్డులో మొత్తం కూడా ఈ కార్డులు మొత్తం కూడా పంపిణీ చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో మాత్రం దీన్ని పూర్తి స్థాయిలో ప్రజలను చైతన్యం చేసే విధంగా ఈ కార్డును కూడా ఉపయోగించుకుంటాం. అసలు వీళ్ళకి ఏం అధికారం ఉందని చెప్పి 42% ప్రకటించారు? కామారెడ్డి డిక్లరేషన్ ఎవరు ఏమని చెప్పారు? ఎన్నికల ముందు కామారెడ్డికి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, సిద్దిరామయ్య కర్ణాటక ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు బీసీలకు ఇచ్చినటువంటి హామీలు, అంటే బీసీ ఓట్లను ఆకర్షించడానికి కామారెడ్డి డిక్లరేషన్. శాతము మేము మొత్తం కూడా బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తాం. స్థానిక సంస్థలు అంటే మొత్తం వస్తాయి, గ్రామ పంచాయతీలు వస్తాయి, ఎంపీటీసీలు వస్తాయి, జెడ్పీటీసీలు వస్తాయి, మున్సిపల్ వార్డులు వస్తాయి, మున్సిపల్ చైర్మన్లు వస్తారు, మేయర్లు వస్తారు, కార్పొరేటర్లు వస్తారు. ఆ విధంగా పట్టణ స్థాయి కూడా వస్తుంది స్థానిక సంస్థలు. 42% బీసీలకు మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కామారెడ్డిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారి చేత ప్రకటింపజేసారు. ఎందుకంటే ఆయన కూడా బీసీ ముఖ్యమంత్రి, ఆయన కురుమ కులానికి సంబంధించిన వ్యక్తి, గొర్రెల కాపరకు సంబంధించిన వ్యక్తి. ఆయనతో డిక్లరేషన్లో ఆయనతో అనౌన్స్ చేయించారు, ఎందుకంటే బీసీలు నమ్మాలని ఉద్దేశిస్తారు. తర్వాత ఆ 22 నెలల కాలం నుంచి ఎందుకు మీరు 42% గురించి మీరు పని మొదలు పెట్టలేదు? ఈ మధ్యకాలంలో స్థానిక సంస్థలకు సర్పంచ్ కాల పరిమితి ముగిసిపోయి 1 సంవత్సరం 6 నెలలు అయిపోయింది. మున్సిపల్ ముగిసిపోయి సంవత్సరం అయిపోయింది. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి మొత్తం కుంటుపడ్డది. శుభ్రం చేసేటోడు లేడు, ఊకేటోడు లేడు, చెత్త ఎత్తేటోడు లేడు, ట్రాక్టర్లకు డీజిల్ లేదు, తర్వాత అక్కడ ఉన్నటువంటి లేబర్కు జీతాలు లేవు, కాంట్రాక్టర్ లేబర్కు జీతాలు లేవు. ఆ విధంగా నెల నెల జీతాలు పొందేటువంటి వారు ఆ విధంగా పూర్తిగా అధ్వానం అయిపోయారు. కుంటుపడ్డది, పట్టణ ప్రగతి కుంటుపడ్డది, పెట్టి అవన్నీ కూడా ఎండిపోయినాయి, దిక్కులేదు. ఎన్నికల కమిషన్ కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ చట్టసభలకు కానీ స్థానిక సంస్థలకు కానీ ఎవ్రీ 5 ఇయర్స్ ఒకసారి ఎన్నికలు జరపాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిపిర్రా?
స్థానిక సంస్థలకు మీరు ఎన్నికలు జరగకపోతే కేంద్ర నిధులు ఆగిపోతాయి కదా. వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకులు, ఇక వాళ్ళకి వేరే కార్యక్రమాలు లేవడం, దాచుకోవడం, ఎక్కడ చూసినా అవినీతి. ఇవాళ ప్రభుత్వ కార్యాలయాలు పనిచేస్తలేవు. చెవి నుండి ప్రజల గోడు పట్టించుకునే చెవిటివాడ. ఈ మంత్రికి ఏమైంది? ఈ ప్రభుత్వానికి ఏమైంది? ఈ ముఖ్యమంత్రికి ఏమైంది? ఏఐసిసి పార్టీకి ఏమైంది? రాహుల్ గాంధీకి ఏమైంది? మల్లికార్జున ఖర్గేకి ఏమైంది? సోనియా గాంధీకి ఏమైంది? ఎలక్షన్లప్పుడు వచ్చి ఇప్పటి ముప్పటికి వచ్చి హామీలు ఇచ్చి, గ్యారంటీలు ఇచ్చి, డిక్లరేషన్లు పెట్టి 426, 400 కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ హైకమాండ్ ఏఐసిసి కూడా ప్రశ్నించడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 42% రిజర్వ్ గవర్నర్ పంపించాడు, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. మరి ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్లి బిల్లు పార్లమెంటు 2/3 మెజార్టీతో ఏ విధంగా ఆమోదించింది, ఆమోదించిన తర్వాత చట్టం ఏ విధంగా ఏర్పడ్డది, రాజ్యాంగ భద్రత ఏ విధంగా ఉన్నది, అర్థం కాదు. వీళ్ళకి చదువుకోలేదా? మొత్తం కూడా చీఫ్ జస్టిస్ అందరు కూడా ఇలా ఆర్గ్యుమెంట్స్ లో పాల్గొన్నారు. ఇప్పుడు నడుస్తూనే ఉంది. ఇప్పుడు లంచ్ బ్రేక్ వచ్చి కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈ 42% పూర్తి భద్రతతోటి మీకు బీసీలకు అందజేస్తాం అని చెప్పి మన ఢిల్లీకి పోయి తూటే కొండారెడ్డిపల్లి అంటాడు. అక్కడ అచ్చంపేట నల్లమల్ల పులి బిడ్డ అంటేనేమో అచ్చంపేట వస్తుంది, నేను కల్వకుర్తి బిడ్డ అంటాడు మళ్ళా. ఆయన అత్తగారు కల్వకుర్తి మాడుగుల. మరి నీకు రాక రాక అవకాశం వచ్చింది, పాత పాలమూరు జిల్లాలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. నువ్వు పాత పాలమూరు జిల్లాకి ఏం చేస్తున్నావు అని మేము అడుగుతాము. మొన్న వచ్చిండు, దసరా పండుగకు వచ్చాడు, జమ్మికి వచ్చాడు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నువ్వు ఒక్క రూపాయినా కేటాయించినవా? ఒక తట్ట మన్నన్న తీసినవా? కేసీఆర్ ఉన్నప్పుడు 2018-19లో 35,000 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేశారు పాలమూరు రంగారెడ్డికి. శ్రీశైలం బ్యాక్ వాటర్ తీసుకొని జొన్నల బొగడ, సింగోటము, అదేవిధంగా గుడిపల్లి గట్టు నుంచి జంగారెడ్డిపల్లి, జంగారెడ్డిపల్లి నుంచి మాడుగుల నాగిళ్ళ వరకు ఒక 1000 కోట్ల రూపాయలతోటి కాలువ దువ్విస్తాం. 1000 కోట్లు కేసీఆర్ ఇచ్చారు. ఒక గుడిపల్లి గట్టు నుంచి జంగారెడ్డిపల్లి వరకు 565 కోట్ల రూపాయలు అయింది. జంగారెడ్డిపల్లి నుంచి మాడుగుల మండలం నాగిళ్ళ వరకు 182 కోట్ల రూపాయలు అయింది. అవన్నీ కేసీఆర్ ఇచ్చింది, నువ్వేం ఇయ్యలే. ఇలా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కంప్లీట్ చేస్తే మేము అడిగినాం, ఒక 10,000 కోట్ల రూపాయలు మీ ప్రభుత్వం నుంచి మంజూరు చేయండి.